ఇందులో కూడా మనకి స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లే అండి. ఇందులో మనకి ఈ ఆర్జిత సేవలో మనకి డిఫరెంట్ ఉంటాయి. ఒకటి కళ్యాణం అంటే కళ్యాణోత్సవం అంటారు, తర్వాత ఉంజలి సేవ, అదేవిధంగా సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, నాలుగు రకాల సేవలు ఉంటాయి. అందులో ఉన్నటువంటి నాలుగు రకాల సేవలు వేరు, ఇందులో ఉన్నటువంటి నాలుగు రకాల సేవలు వేరు. కాబట్టి ఇందులో ఉన్న ఉన్నటువంటి నాలుగు రకాల సేవలకి మొదటి గడప దర్శనం మాత్రం ఇవ్వరు. అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు అదే విధంగా స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటిల్లో మనం స్వామివారి యొక్క ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇట్లే స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు కూడా అని పిలుస్తారండి. ఇందులో మనం కళ్యాణ టికెట్ అంటే భార్య భర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు. టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు, అంటే భార్య భర్త ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు. ముంజలి సేవ టికెట్ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల సేవల్లో మనం పాల్గొన్న తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. కాబట్టి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల సేవల్లో మీరు డైరెక్ట్గా పాల్గొనేటువంటి ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి. లాటరీ పద్ధతి అయితే కాదు. డైరెక్ట్గా మనకి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో విడుదల చేయడం జరుగుతుందండి. T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేస్తారు. కాబట్టి మీరు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. మనకి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సేమ్ భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవరైనా కావచ్చు, ఇద్దరు వెళ్ళి చేసుకోవచ్చు. సింగిల్గా కూడా మనకి కళ్యాణం తప్ప మిగిలినటువంటి మూడట్లో కూడా మీరు సింగిల్గా కూడా వెళ్ళి స్వామివారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇలాగ సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకైతే రూమ్ అయితే ఇవ్వరు. ఆన్లైన్ రూమ్ కూడా మీకు సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు ఇవ్వరండి. మీకు ఆఫ్లైన్లో ఉన్నా సరే ఆన్లైన్లో అయినా రూమ్ ఇవ్వాలంటే మినిమం టూ మెంబర్స్ ఉండాలి. ఇద్దరు ఉంటే మాత్రమే మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ సేవలకు కూడా పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు విడుదలవుతున్నటువంటి టికెట్లని మీరు ఖచ్చితంగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి అంటే వర్చువల్ సేవ, వీటిని ఆన్లైన్ సేవ టికెట్లు అంటారండి. అంటే ఆర్జిత్ సేవ, వర్చువల్ సేవ, ఆన్లైన్ సేవ, ఏం ఇది మనకి మూడో కేటగిరీ అని చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే ఏమిటంటే నేను ఇందాక చెప్పినటువంటి నాలుగు రకాల సేవలు ఇందులోనే ఉంటాయి వర్చువల్ సేవలో. దీన్నే మరొక పేరుతోటి ఆన్లైన్ సేవ అని కూడా పిలుస్తారండి. ఎందుకు ఆన్లైన్ సేవ అని పిలుస్తారు అనేటువంటి విషయం కూడా చెప్తాను. ఇందాక చెప్పినటువంటి నాలుగు రకాల సేవలు ఏవైతే ఉన్నాయో కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం మన ఇంటి దగ్గర కూర్చుని టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్లో కానీ, లేదా టీటీడీకి సంబంధించిన బట్టి యూట్యూబ్ ఛానల్లో కానీ, టీటీడీకి సంబంధించిన బట్టి శ్రీ వెంకటేశ్వర సంబంధించిన బట్టి ఛానల్ ఏదైతుందో అందులో కానీ ఈ నాలుగు రకాల సేవలు మీరు చూసిన తర్వాత, అంటే ఏదో ఒక సేవకి మీరు బుక్ చేసుకుంటారు కాబట్టి బుక్ చేసుకున్న తర్వాత మీరు మన ఇంటి దగ్గర కూర్చొని చూడొచ్చండి ఈ నాలుగు రకాల సేవలు కూడా. అంటే చెప్పాలంటే అందరూ చూడొచ్చు, ఇలా టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళే చూడాలన్నది ఏమీ లేదు. వాళ్ళు చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఆప్షన్ మాత్రం మనకి ఆన్లైన్ సేవ అన్న హెడ్డింగ్ పెట్టారు కాబట్టి ఈ ఆన్లైన్ సేవలో మన ఇంటి దగ్గర కూర్చొని చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి మనల్ని అయితే డైరెక్ట్గా పంపించడం జరుగుతుందండి. ముందు చెప్పినటువంటి సేవలో తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత అప్పుడు స్వామివారికి దర్శనం పంపిస్తారు. కాకపోతే ఇందులో మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. మన ఇంటి దగ్గర కూర్చొని చూసి స్వామివారికి దర్శనానికి మాత్రం వెళ్ళాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అంటే డైరెక్ట్గా స్వామివారికి ఆర్జిత సేవలకి అదేవిధంగా వర్చువల్ సేవలకి మధ్య డిఫరెంట్ అది. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే తెలియక ఇందులో కూడా కళ్యాణం ఇచ్చారు కదా, ఇందులో ఉంజల సేవ కూడా ఇచ్చారు కదా, ఇందులో సహస్ర దీపాలంకరణ ఆర్జిత బ్రహ్మోత్సవ సేవలు కూడా ఉన్నాయి కదా, సేమ్ అది కూడా ఐదు వందల రూపాయలే, ఇది కూడా ఐదు వందల రూపాయలే అని చాలామంది మధ్యాహ్నం విడుదల అవుతున్నటువంటి టికెట్ బుక్ చేసుకున్నారండి. బుక్ చేసుకున్నప్పుడు మాత్రం ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు గనక దర్శన టికెట్లు అన్నది అది మీరు బుక్ చేసుకున్నటువంటి డేట్ ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే మనకి వర్చువల్ సేవలో మనకి నేను పద్నాలుగో తారీఖున వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నాను అనుకోండి. ఉదాహరణకి నేను కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నాను వర్చువల్ సేవలో ఎప్పుడు పద్నాలుగో తారీఖుని, నాకు దర్శనం అన్నది పదిహేనో తారీఖు నుంచి ఓపెన్ అవుద్దండి. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఒక రోజు కూర్చొని చూడాలి కదా, దానికి పద్నాలుగో తారీఖుని చూస్తాను కాబట్టి నాకు దర్శనం అన్నది పదిహేనో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. పదిహేనో తారీఖు నుండి వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాబట్టి మీరు బుక్ చేసుకున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుంటున్నారు, కాకపోతే దర్శనానికి టికెట్ బుక్ చేసుకోవడం వాళ్ళకి తెలుసో తెలియకో వాళ్ళు మర్చిపోవడం జరుగుతుంది. చాలామంది వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నాను ఏంటంటే ఫిబ్రవరి మంత్కి, ఇంకా నాకు దర్శనం ఏ డేట్కి వచ్చింది అన్నది ఇంకా నాకు క్లారిటీ లేదని చాలామంది శ్రీవారి భక్తులు వాళ్ళు బుక్ చేసుకున్నటువంటి వర్చువల్ సేవ టికెట్ అన్నది నాకు వాట్సాప్ చేసి పెడుతున్నారండి. కాకపోతే అందులో మీరు బుక్ చేసుకున్నటువంటి వర్చువల్ సేవ అన్నది ఉంది, కాకపోతే మీకు దర్శనం అన్నది ఏ డేట్కు ఉన్నది అన్నది కూడా చెక్ చేసుకుని మీరు వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి శ్రీవారి భక్తులు కూడా నేను చెప్తున్నది ఇదే. కాకపోతే వర్చువల్ సేవలో కళ్యాణంలో మీరు డైరెక్ట్గా తిరుమల శ్రీవారికి జరుగుతున్నటువంటి కళ్యాణం చూడడానికి అయితే ఉంటుందండి. అక్కడ మీరు ఇంటి ఇంటి దగ్గర కూర్చుని చూసి తర్వాత మీరు అయితే దర్శనంకి వెళ్ళొచ్చు. మీకు దర్శనం ఉన్నది బోత్ ఇద్దరికి ఒకేలా ఇస్తారు. అందరూ కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకుని మనం బయటికి రావాల్సి ఉంటుంది. డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఆ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు కానీ, ఇక్కడ ఆన్లైన్లో చూసేటువంటి శ్రీవారి భక్తులు భక్తులకు కూడా దర్శనం అన్నది బోత్ ఇద్దరికి ఈక్వల్గానే జరుగుతుందండి. మనకి ఇన్క్లూడింగ్ చెప్పాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం కూడా సేమ్ వీరకలాగే జరుగుతుంది. అదేవిధంగా సర్వదర్శనం కానీ, ఎస్ఎస్సి టోకెన్ ద్వారా కానీ, దివ్య దివ్య దర్శన టోకెన్స్ కానీ వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అందరికీ కూడా ఒకే విధంగా దర్శనం ఉన్నది జరుగుతుందండి.
అది కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే స్వామివారికి దర్శనం అన్నది జరుగుతుంది. కేవలం ముందుకు వెళ్ళి చూడాలనుకుంటే ఒకటి శ్రీవాణి ట్రస్ట్ అన్నది ఉంటుంది, పదివేల రూపాయల దర్శనం. ఎవరైనా సరే పదివేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ కేటగిరీలో శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేసి మీరు స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సెకండ్ అయితే మనకి ఇందాక లక్కీ డిప్ అని చెప్పాను కదండి, లక్కీ డిప్ కేటగిరీలో కూడా అందులో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు కూడా దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందండి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా అకామిడేషన్ కూడా మనకి ఇరవై నాలుగో తారీఖుని కానీ లేదా ఇరవై ఐదో తారీఖుని కానీ విడుదల అవడానికి అవకాశం ఉందండి. అది వచ్చిన అప్డేట్ వెంటనే నేను వీడియో చేసి మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి, పది మంది మన హిందూ బంధువులకి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఇది కూడా.